ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు తన స్వస్థలమైన అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలోని ఆర్టీసీ కాంప్లెక్స్ను క్షుణ్ణంగా పరిశీలించారు. కొత్తగా ప్రవేశపెట్టిన 2 బస్సు సర్వీసులు ప్రారంభించడానికి విచ్చేసిన ఆయన బస్సు సర్వీసుల ప్రారంభోత్సవం అనంతరం కాంప్లెక్స్ ఆవరణలోని మరుగుదొడ్లను, దుకాణాలను, ఇతర పరిసరాలను పరిశీలించి ఆర్టీసీ అధికారులకు సుత్తిమెత్తగా క్లాస్ పీకారు. మరుగుదొడ్ల నిర్వహణ అత్యంత అధ్వానంగా ఉందని అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ ధ్వజమెత్తారు. కాంప్లెక్స్ ఆవరణ చుట్టూ ఉన్న షాపుల ద్వారా వస్తున్న ఆదాయంలో కొంత శాతమైన మౌలిక సదుపాయాల అభివృద్ధి ఖర్చు చేయాలంటూ ఆయన ఆర్టీసీ అధికారులను రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ హోదాలో ఆదేశించారు. నెల రోజుల్లోగా వీటినన్నింటినీ సరిచేయాలని ఆయన స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు. అయితే బస్ సర్వీసుల ప్రారంభోత్సవం కోసం పిలిచి ఆర్టీసీ అధికారులు అయ్యన్న పాత్రుడితో క్లాస్ పీకించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇన్నాళ్ళు డిపో నిర్వహణ పట్ల పూర్తి స్థాయిలో శ్రద్ధ వహించని అధికారులు అయ్యన్న పాత్రుడు ప్రతి సమస్యను వేలెత్తి చూపడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. చివరకు మరుగుదొడ్ల వద్ద ఉండే పారిశుధ్య కార్మికులకు కూడా కనీస వేతనాల చట్ట ప్రకారం జీతాలు ఇవ్వట్లేదంటూ ఆయన అధికారులపై ధ్వజమెత్తారు. ప్రభుత్వ నిబంధనలు మీరే ఉల్లంఘిస్తున్నారంటూ ఆయన సీరియస్ అయ్యారు. ఆర్టీసీకి దుకాణాల అద్దెల రూపేణా వస్తున్న ఆదాయంలో ఖచ్చితంగా ప్రతి నెల కొంత శాతాన్ని ఆర్టీసీ కాంప్లెక్స్ పరిసర ప్రాంతాల అభివృద్ధికి, ప్రయాణికులకు మౌలిక సదుపాయాల ఏర్పాటుకు ఖర్చు చేయాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు. జిల్లా ప్రజా రవాణా అధికారిణి K Padmavathi, Narsipatnam RTC depot manager MSS Dheeraj, RTC deputy executive engineer Nageswararao తదితరులకు ఆయన ప్రతి అంశాన్ని చూపించి ఏ విధంగా వాటిని పరిష్కరించాలో స్పీకర్ హోదాలో స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. బస్సుల ప్రారంభోత్సవానికి పిలిచి కార్యక్రమం అనంతరం తిరిగి వెళ్ళిపోతారనుకున్న స్పీకర్ అయ్యన్న పాత్రుడు కాంప్లెక్స్లోకి వచ్చి ఆవరణలన్నింటినీ పరిశీలించారు. కొంతమంది ప్రయాణికులతో కూడా ఆయన మాట్లాడారు. నెల రోజుల్లోగా వీటినన్నింటినీ పరిష్కరించి తనకు నివేదిక అందజేయాలని ఆయన ఆర్టీసీ అధికారులను ఆదేశించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కూడా ఆయన తీవ్రస్థాయిలో ఆర్టీసీ అధికారులపై ధ్వజమెత్తారు. ఆర్టీసీ ప్రాంతీయ చైర్మన్ కనీసం డిపోల సందర్శన కూడా రాకపోవడం పట్ల ఆయన తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. అయితే ఆర్టీసీకి లభించే ఆదాయాన్ని స్థానికంగా ఖర్చు చేసే అధికారం అధికారులకు ఉందా లేదా అనేది స్పష్టత లేని పరిస్థితి నెలకొంది. రాష్ట్ర స్థాయిలోనే నిర్ణయాలు తీసుకోవాలి తప్ప డిపో మేనేజర్ స్థాయిలో నిర్ణయాలు తీసుకొని ఖర్చు చేసే అవకాశం లేదని అధికారులు అంటున్నారు.
ఈ బస్ స్టాండ్ ఎన్నికో డిపో చూడాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. అయితే ఇక్కడ టాయిలెట్స్ మాత్రం మెయింటెనెన్స్ బాగాలేదు. అది చూశాను, ఆడవాళ్ళ టాయిలెట్స్ చూశాను, మగవాళ్ళ టాయిలెట్స్ కూడా చూశాను. ఉంది, అందుబాటులో ఉంది, కానీ మెయింటెనెన్స్ సరిగా లేదు. ఎప్పుడు కూడా నీట్గా ఉండాలి టాయిలెట్స్. ప్రయాణికులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, వందలాది మంది వస్తూ ఉంటారు, వెళ్ళిపోతుంటారు. టాయిలెట్స్ నీట్గా లేకపోతే చాలా బాగా ఇబ్బంది ఉంటుంది. అంచేత నేనేమన్నానంటే టాయిలెట్స్ ఇమీడియట్గా బాగు చేసి ఇక్కడ ఎప్పుడో చాలా రోజుల క్రితం వేసినట్టు రంగులు వేయండి, రంగులు వేయి కూడా ఇమీడియట్గా వేయమని చెప్పి కూడా వాళ్ళకి మరి డిఈ గారికి అధికారులందరికీ నేను చెప్పడం జరిగింది. ఎంచేతంటే డబ్బులు ఉన్నాయి, డబ్బులు లేక కాదు, డబ్బులు లేకపోతే వేరు. ఈవేళ నర్సీపట్నం డిపోలో ఉన్నటువంటి షాపులు ఉన్నాయి. ఈ షాపులన్నీ కలిపితే 58 షాపులు ఉన్నాయి. 58 షాపుల మీద ప్రతి నెల 7,90,000 రూపాయలు అద్దె వస్తుంది. మరి ఇంత డబ్బు ప్రతి నెల వస్తుంది. ఈ డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టకూడదు? ఇది దాస్తారు గవర్నమెంట్ ఏమన్నా దాయరు కదా. మళ్ళీ గవర్నమెంట్ ఇవ్వలేదు అన్నాక డబ్బులు ఉన్నాయి కదా మన దగ్గర. అంచేత ప్రతి నెల 7,90,000, ప్రతి నెల 90,000 రూపాయలు ఖర్చు చేయొచ్చు ఇక్కడ ఈ టాయిలెట్స్ క్లీనింగ్కి దీనికి. అయితే మన వాళ్ళు ఏమంటారంటే అధికారులు ఇక్కడ టాయిలెట్స్ చూడడానికి నర్సీపట్నం నుంచి ఎవరో రావట్లేదండి అంటారు. ఇప్పుడు ఆడ కుర్రోడు ఉన్నాడు, అది ఏ రాష్ట్రం ఉన్నాడు? బీహార్. ఆ కుర్చీ దగ్గరికి వచ్చి డబ్బులు వసూలు చేస్తాడు. ఆడి బీహార్ రాష్ట్రం. బీహార్ నుంచి వచ్చి నర్సీపట్నంలో పనిచేయవలసిన అవసరం ఏంటే? మన దగ్గర ఉన్న చాలా మంది ఉన్నారు కదా పని లేకుండా, వాళ్ళకి ఇవ్వచ్చు కదా పోస్టు.
అంతే అటువంటి జరగకుండా చూడాలా, లోకల్ వాళ్ళకి ఇవ్వాలా. రెండోది ఏంటంటే ఇక్కడ పనిచేసే వాళ్ళకి మార్నింగ్ ఇద్దరు ఉంటారు, మధ్యాహ్నం షిఫ్ట్ ఇద్దరు ఉంటారు లేడీస్ దగ్గర. జెంట్స్ దగ్గర మార్నింగ్ ఇద్దరు ఉంటారు, మధ్యాహ్నం ఇద్దరు ఉంటారు క్లీన్ చేయడానికి. వాళ్ళకి కాంట్రాక్ట్ బేసిస్ మీద జీతాలు ఇస్తున్నారు. కాంట్రాక్ట్ బేసిస్ ప్రకారంగా అయితే నెలకు 12,000 రూపాయలు ఇవ్వాలి వాళ్ళకి, కానీ 6,000 రూపాయలు ఇస్తున్నారు. ఈ చట్ట ప్రకారంగా తప్పు, చట్టంలో క్లియర్గా ఉంది మినిమం బేసిస్ ఇవ్వాలని. అంటే డబ్బులు ఉన్నాయి, గవర్నమెంట్ అడగవసరం లేదు, ఆర్టీసీ సంస్థను అడగవసరం లేదు. ఆల్రెడీ 7,90,000 ఉంది. ప్రతి నెల 1,00,000 రూపాయల కంటే ఎక్కువ వీళ్ళకి. ఈ పెయింటింగ్స్ రోజు వేయరు కదా, సంవత్సరానికి ఒకసారి వేస్తారు. అంటే ఇమ్మీడియట్గా వాళ్ళకి మినిమం వేజెస్ ఇచ్చి ఏర్పాటు చేయాలని, తర్వాత ఈ పెయింటింగ్ శుభ్రం చేయాలని, టాయిలెట్స్ మాత్రం ఎప్పుడు శుభ్రంగా ఉండాలని నేను వారికి ఒక స్పీకర్ హోదాలో ఆదేశం ఇచ్చినట్టే మీ ఇమీడియట్గా అమలు చేసి నాకు నెల రోజుల్లో దాని రిజల్ట్ మీరు అధికారులు చెప్పవలసినటువంటి అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను. అలాగే మొన్న చంద్రబాబు నాయుడు గారు దీనికి కమిటీ వేస్తారు ఆల్రెడీ ఆర్టీసీ, మరి దానికి చైర్మన్గా, రాష్ట్రానికి చైర్మన్గా కనకళ్ళ నారాయణరావు గారిని, చాలా పెద్ద ఆయన, ఇంతకుముందు ఎంపీ కూడా చేశాడు, చాలా అనుభవం ఉన్న వ్యక్తి, అతను చైర్మన్గా ఉన్నారు రాష్ట్రానికి ఆర్టీసీ సంస్థకి. అలాగే ఎండీగా ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ ద్వారకా తిరుమలరావు అని ఉన్నారు, అతను ఎండి. వాళ్ళకి కూడా ప్రెస్ ద్వారా మనం చేస్తున్నాను, ఇమీడియట్గా నేను నోట్ పంపిస్తాను, దీని మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోమని చెప్పి వాళ్ళని కూడా కోరుకున్నాను. రెండోది, మన ప్రాంతానికి రీజనల్ చైర్మన్స్ ఉంటారు, ఒక్కొక్క ప్రాంతానికి ఒక చైర్మన్. మన నర్సీపట్నం ప్రాంతానికి అది కూడా దండుదొర గారు అని విజయనగరం జోన్, మన నర్సీపట్నం కూడా విజయనగరం జోన్లోకి వస్తుంది. నేను దొరగారిని అడుగుతున్నాను, మీరు చైర్మన్గా ఎన్నాళ్ళైందండి ప్రమాణ స్వీకారం చేసి? ఒకసారి నర్సీపట్నం వచ్చారా? ఒకసారి అనకాపల్లి వచ్చారా? మీరు ఇంటి మరి చైర్మన్ అంటే దాన్ని తిరగాలిగా, తిరిగి ఇటువంటి సమస్యలు ఉన్నాయా, ఏం చేయాలని పరిష్కారం చేయాలి కదా. అంటే మీకు మంచి అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు చైర్మన్గా. మీరు నెలకొకసారో 2 నెలకొకసారో వచ్చి ఇవన్నీ చూస్తే మీకు అర్థమవుతుంది. రాకుండా మీరు ఎక్కడో కూర్చొని ఆఫీసులు కూర్చొని పరిపాలన చేస్తే అది కాదు. అది కదా మన అధికారులు కూడా ఉన్నారు, ఆ డిఈ గారు వాళ్ళు ఉన్నారు, మేడం గారు ఉన్నారు, అందరూ ఉన్నారు. అలాగే ఇక్కడ డిపో మేనేజర్ ఎవరు ఉన్నారు, అందరూ ఉన్నారు. వీళ్ళందరికీ మనం చేసేది ఏంటంటే ఇది పబ్లిక్ ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన విషయం. రోజుకి కొన్ని వందల మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు.
ఇక్కడ మాత్రం అశ్రద్ధ చేయడానికి వీలు లేదు. ఈసారి అశ్రద్ధ మళ్ళీ వస్తాను, అప్పుడు కానీ మీరు అశ్రద్ధ చేయకపోతే, ఫాలో అవ్వకపోతే మరి నా పని నేను చేసుకుంటాను. సైట్ ఉంది, పిచ్చి మొక్కలు అన్నీ ఉన్నాయి. బ్లేడ్ పెట్టి తీసేస్తే గంట పని. బ్లేడ్ పెట్టి తీసేస్తే గంటలో అయిపోద్ది. ఎంత ఖర్చు అవుద్ది? మా 10,000 అవుతుందండి. ఎంత క్లీన్ చేస్తే ఈ పశువులు నాకు పెట్టుకోవచ్చు కదా. ఇంత రద్దీగా ఈ ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాల్సిన అవసరం ఉంది? ఇవన్నీ కూడా ప్లాన్ చేయండి సార్. కూర్చొని మాట్లాడటం కాదు, ప్లాన్ చేస్తే నీట్గా ఉంటుంది, చేస్తుంది. అంతే ఇవాళ ఇవన్నీ కూడా అధికారులు ఉన్నారు, అందరూ ఉన్నారు, మేడం గారు అంతా ఉన్నారు కాబట్టి విత్ ఇన్ 1 మంత్లో ఇవన్నీ కంప్లీట్ చేయాలని చెప్పి కోరుకుంటూ చాలా సంతోషం. నేను.